ఎంవి సూర్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా S C S T journalists and owners association ఆ, కమిటీలో మేము సెక్రటరీగా ఉన్నాం. మరి ఇటీవల విజయవాడ నడిబొడ్డులో ప్రభుత్వం కొత్తగా నిర్మించినటువంటి జనరల్ హాస్పిటల్లో మరి కవరేజ్కి వెళ్ళినటువంటి పీతల అప్పాజీ అనే మరి రాష్ట్ర నాయకులు జర్నలిస్ట్ యూనియన్కి, మరి ఆయన పైన అమానుషంగా దాడి చేయడం, సెల్ ఫోన్లు లాక్కోవడం జరిగింది. మరి ఇది చాలా హేయమైన సరిగా మేము భావిస్తూ ఈ ఘటనని ఖండిస్తున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కలెక్టరేట్లో కూడా మరి ఈ దాడిని ఖండిస్తూ ఆయా స- సంఘాలు, జర్నలిస్ట్ యూనియన్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఇక్కడ మా కోనసీమ జిల్లా కమిటీ తరఫున మరి అధ్యక్షుల వారు, మా తరఫున మా అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇలాగే ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి మరి ఆ, విలేకరుల పైన మరి దాడులు ఆ, జరగడం చాలా అమానుషం. మరి దాడుల్ని ప్రభుత్వం మరి ఖండించి ఆ, రా- వీళ్ళకి రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాం.